వీడియో స్టార్ట్ చేసే ముందు ఒకసారి ఈ క్లిప్ చూడండి.
ఒక రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు, సౌత్లో దక్షిణాదిలో ఉండే అన్ని రాష్ట్ర ప్రజలకు నష్టం. ఇది పార్టీలకు అతీతంగా స్పందించాల్సిన సందర్భం. తప్పకుండా పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానిస్తాం, including Bharatiya Janata Party south.
ఈ వీడియో చేయడానికి రీజన్ సదరన్ స్టేట్స్ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ అండ్ తమిళనాడు. ఈ స్టేట్స్ అన్నీ కూడా ఎలా ఎఫెక్ట్ అవుతాయో ఇన్ కేస్ పాపులేషన్ జనాభా ఆధారంగా delimitation ప్రాసెస్ను కంప్లీట్ చేస్తే అనేది ఈ వీడియోలో చూద్దాం. అండ్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న లైక్ కొట్టండి, సో వైడ్ స్ప్రెడ్ ఆడియన్స్కి రీచ్ అవుతుంది. కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Done done. ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంటరీ నియోజకవర్గాల పునర్విభజన అంటే డీలిమిటేషన్ను ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. అయితే ఈ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ అంటే పునర్విభజన, దీనిపై దక్షిణాది రాష్ట్రాలు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. ప్రస్తుత జనాభా డేటా ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన చేస్తే పార్లమెంట్లో తమ ప్రాతినిధ్యం తగ్గుతుందని, తద్వారా తమ రాజకీయ బలం తగ్గుతుందని పార్టీలు భావిస్తున్నాయి. ఫస్ట్ అసలు నియోజకవర్గాల పునర్విభజన అంటే ఏంటో చూద్దాం. నియోజకవర్గాల పునర్విభజన అంటే జనాభాలో జరిగిన మార్పులకు అనుగుణంగా ఎన్నికల నియోజకవర్గాల భౌగోళిక పరిమితులను పునర్నిర్వచించడం. ఉదాహరణకు ఒక నియోజకవర్గంలో జనాభా పెరిగితే ఓటర్ల ప్రాతినిధ్యం తగ్గుతుంది. పునర్విభజన ద్వారా దీనిని సమతుల్యం చేస్తారు. భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య విలువలను ఆదర్శంగా తీసుకుని ప్రతి పౌరుడు ఓట్కు సమాన విలువ ఉండేలా చర్యలు తీసుకోవాలని నిర్దేశిస్తుంది. ఈ లక్ష్యాన్ని సాధించడంలో నియోజకవర్గాల పునర్విభజన అంటే delimitation అనేది కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ప్రజల సంఖ్యను ఆధారంగా చేసుకుని ఎన్నికల నియోజకవర్గాలను పునర్నిర్వచించే ప్రక్రియ. దీనివల్ల సమాన ప్రాతినిధ్యానికి అవకాశం కల్పించబడుతుంది. మనందరికీ తెలుసు, లోక్సభ మరియు రాష్ట్ర విధానసభకు ప్రత్యక్షంగా ఎన్నికలు జరుగుతాయని. కాబట్టి అందుకనుగుణంగా ఆ రాష్ట్ర జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల సంఖ్యను నిర్ణయిస్తారు. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఒకే ప్రాతిపదికను తీసుకుంటారు. రాష్ట్రానికి రాష్ట్రానికి మధ్య కానీ, ఒక రాష్ట్రంలో నియోజకవర్గాల మధ్య కానీ ఎటువంటి తేడా ఉండదు. 10 ఏళ్లకోసారి జరిగే జనాభా గణాంకాల సేకరణ తర్వాత మారిన జనాభాను అనుగుణంగా లోక్సభ, విధానసభ నియోజకవర్గాల సరిహద్దులను సవరించాలి.
పెరిగిన జనాభాకు అనుగుణంగా ప్రాతినిధ్యం పెంచడం కోసం లోక్సభ సభ్యులు సంఖ్యలో, విధానసభ సభ్యుల సంఖ్యలో మార్పులు సూచించడం కోసం, అలాగే నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణకు సంబంధించి సిఫార్సులు చేయడం కోసం, అలాగే పెరిగిన ఎస్సీ ఎస్టీ జనాభాకు అనుగుణంగా వారికి చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించడం కోసం delimitation కమిషన్ను ఏర్పాటు చేస్తారు. delimitation అనేది రాజ్యాంగబద్ధమైన కార్యక్రమం. రాజ్యాంగంలోని 82వ అధికరణ ప్రకారం దీనిని చేపడతారు. ప్రతి 10 ఏళ్లకోసారి జరిగే జనగణన తర్వాత ఇది జరగాలి. ఈ పునర్విభజన ప్రక్రియ పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పాటైన పునర్విభజన కమిషన్ ద్వారా జరుగుతుంది. delimitation చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఓ కమిషన్ను ఏర్పాటు చేస్తుంది. ఈ కమిషన్కి హెడ్గా సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి వ్యవహరిస్తారు. ఇది తాత్కాలిక కమిషన్ కాబట్టి శాశ్వత ఉద్యోగులంటూ ఇందులో ఉండరు. ఎన్నికల కమిషన్ సిబ్బందినే వినియోగించుకుంటారు. అయితే ఈ delimitation కమిషన్ను భారత రాష్ట్రపతి నియమిస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న నియోజకవర్గాల సరిహద్దులను ఈ కమిషన్ నిర్ణయిస్తుంది. ఎంపీ, ఎమ్మెల్యేల సంఖ్యను జనాభా ప్రాతిపదికన తగ్గించాలా పెంచాలా అనేది కమిషన్ నిర్ణయం తీసుకుంటుంది. షెడ్యూల్డ్ తెగల జనాభా అత్యధికంగా ఉన్న నియోజకవర్గాలను ఎస్టీలకు రిజర్వ్ చేస్తుంది. షెడ్యూల్డ్ కులాల విషయంలో ఈ delimitation కమిషన్ ఓ నిర్ణయం తీసుకుని కొన్ని నియోజకవర్గాలను ఎస్సీలకు రిజర్వ్ చేస్తుంది. దేశవ్యాప్తంగా అన్ని జిల్లాలు, మండలాలు, గ్రామాల జనాభా గణాంకాలను సేకరించి అధ్యయనం చేసి ఈ కమిషన్ తన ప్రాథమిక నివేదికను సమర్పిస్తుంది. దీన్ని గెజిట్లో ప్రచురించి అభ్యంతరాలను స్వీకరిస్తారు. వాటిని పరిశీలించాక తుది నివేదిక ఇస్తారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఒక్కసారి delimitation కమిషన్ తుది నివేదిక ప్రచురించిందంటే దానిని పార్లమెంట్ కూడా మార్చలేదు. ఏ కోర్టులోనూ కూడా దీనిని సవాలు చేయడానికి వీల్లేదు. రాజ్యాంగ ప్రకరణ 329 మేరకు పునర్విభజన కమిషన్ నిర్ణయాలను న్యాయస్థానంలో ప్రశ్నించడానికి వీల్లేదు. 1967లో మేఘరాజ్ వర్సెస్ పునర్విభజన కమిషన్ వివాదంలో సుప్రీంకోర్టు ఈ విషయాన్ని ధృవీకరించింది. పునర్విభజన విషయంలో కమిషన్దే తుది నిర్ణయమని తీర్పునిచ్చింది. ప్రజాభిప్రాయ సేకరణ, సూచనలతో విస్తృత స్థాయిలో పునర్విభజన ప్రక్రియను కమిషన్ చేపట్టడమే ఇందుకు కారణం. గతంలో జరిగిన పునర్విభజన ప్రక్రియను ఇప్పుడు చూద్దాం. ఇంతవరకు 1952, 1962, 1972 మరియు 2002లో ఈ పునర్విభజన ప్రక్రియ జరిగింది. తద్వారా అప్పటి జనాభా ఆధారంగా లోక్సభకు పునర్విభజన కమిషన్లు ఏర్పాటయ్యాయి. మొదటి delimitation ప్రక్రియ అంటే 1952లో ఏదైతే జరిగిందో అందులో 49 నియోజకవర్గాలుగా నిర్ణయించారు. 1963లో రెండో delimitation కమిషన్ ఈ సంఖ్యను 522కు పెంచింది.
1973లో లోక్సభ సీట్లను 543కు పెంచింది. ఆ తర్వాత జనాభా పెరిగినా మళ్ళీ డీలిమిటేషన్లో భాగంగా సీట్లను పెంచలేదు. కారణం, 1976లో ఇందిరాగాంధీ ప్రభుత్వం 42వ రాజ్యాంగ సవరణ ద్వారా delimitation ప్రక్రియ 25 సంవత్సరాల పాటు నిలిపివేసింది. జనాభా నియంత్రణ కార్యక్రమాన్ని సమర్థంగా నిర్వహించేలా రాష్ట్రాలకు వెసులుబాటు ఇవ్వడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. 2001లో వాజ్పేయి సర్కార్ అదే కారణం చెబుతూ మరో 25 ఏళ్ల దాకా అంటే 2026 దాకా డీలిమిటేషన్కు దారులు మూసేసింది. మధ్యలో 2002లో జస్టిస్ కుల్దీప్ సింగ్ సారథ్యంలోని delimitation కమిషన్ను ఏర్పాటు చేసినా అది కేవలం నియోజకవర్గాల పరిధులను మార్చడానికి మాత్రమే పరిమితమైంది, సంఖ్యను పెంచలేదు. రీసెంట్గా పార్లమెంట్ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణపై చెన్నైలో జేఏసీ యొక్క తొలి సమావేశం జరిగింది. ఇక్కడ జనాభా ఆధారంగా పార్లమెంటరీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణను నిరసిస్తూ న్యాయమైన పునర్విభజన నినాదంతో 2025 మార్చ్ 22న తమిళనాడు రాజధాని చెన్నై కేంద్రంగా డిఎంకే ఆధ్వర్యంలో తొలి ఉమ్మడి కార్యాచరణ సమితి సమావేశం జరిగింది. దీనికి డిఎంకే అధినేత తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ అధ్యక్షత వహించారు. ముఖ్యమంత్రులు ఏ రేవంత్ రెడ్డి తెలంగాణ నుంచి, పినరాయి విజయన్ కేరళ నుంచి, భగవంత్ మాన్ సింగ్ పంజాబ్ నుంచి మరియు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో పాటు ఒడిశా నుంచి బీజేడీ, పంజాబ్ నుంచి అకాలీదళ్ తదితర పార్టీ నేతలు పాల్గొని మద్దతు ప్రకటించారు. ఈ సమావేశంలో ఆయా పార్టీలు తమ అభిప్రాయాన్ని వెల్లడించాక కీలక తీర్మానాలను ఏకగ్రీవంగా ఆమోదించారు. జనాభా ఆధారంగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేపట్టాలన్న ప్రతిపాదనను తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ నేతృత్వంలోని ఐక్యరాజ్యసమితి జేఏసీ తీవ్రంగా వ్యతిరేకించింది. పునర్విభజన ప్రక్రియ ప్రస్తుతమున్న నిషేధాన్ని మరో 25 ఏళ్ల దాకా పొడిగించాలని 1971 జనాభా లెక్కల ఆధారంగా ఖరారు చేసిన లోక్సభ స్థానాల ప్రస్తుత సంఖ్యనే అప్పటిదాకా కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. జేఏసీ రెండో సమావేశం హైదరాబాద్లో నిర్వహించనున్నారు. ఈ డీలిమిటేషన్ను దక్షిణాది రాష్ట్రాలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. తాజా జనాభా ఆధారంగా పునర్విభజన జరిపితే దక్షిణాది రాష్ట్రాలు పార్లమెంట్లో రాజకీయ ప్రాతినిధ్యం తగ్గిపోతుందనేది ప్రాథమికంగా వస్తున్న అభ్యంతరం. రాష్ట్రాల జనాభా పెరుగుదల రేట్లలో హెచ్చుతగ్గులే ఈ వ్యత్యాసానికి కారణమవుతున్నాయి. కొన్ని రాష్ట్రాలు సమర్థవంతమైన జనాభా నియంత్రణ చర్యలతో పెరుగుదల రేట్లు బాగా తగ్గించాయి. అదే సమయంలో కొన్ని రాష్ట్రాలలో ఇది చెప్పుకోదగినంతగా పెరిగింది. దీని ఫలితంగా జనాభాను అదుపు చేసిన రాష్ట్రాలకు తక్కువ సీట్లు, ఆ పని చేయని రాష్ట్రాలకు ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు 1973లో చేసిన నియోజకవర్గాల పునర్విభజన ఫలితంగా ప్రస్తుతం 543 మంది సభ్యులున్న లోక్సభలో దక్షిణాది రాష్ట్రాల వాటా 134, అంటే మొత్తం సంఖ్యలో 24.6% వాటా దక్షిణాది రాష్ట్రాలు కలిగి ఉన్నాయి. పార్లమెంట్ స్థానాల సంఖ్య పెంచకుండా ప్రస్తుతమున్న 543 స్థానాలను తాజా జనాభా గణాంకాల ప్రకారం విభజిస్తే దక్షిణాది రాష్ట్రాల సంఖ్యాబలం 134 నుంచి 108కి పడిపోతుంది. ప్రాతినిధ్య శాతం చూస్తే 20% తగ్గుతుంది. అంటే ప్రతి ఐదుగురు ఎంపీల్లో ఒక్కరు మాత్రమే దక్షిణాదికి చెందినవారు ఉంటారు. మీడియాలో కథనాలు వస్తున్నట్లుగా మొత్తం లోక్సభ సీట్ల సంఖ్యను ఇప్పుడున్న 543 సంఖ్య నుంచి 848కి పెంచిన జనాభా ప్రాతిపదికన అయితే 5 దక్షిణాది రాష్ట్రాలకు 40 సీట్లు మాత్రమే పెరుగుతాయి. అదే మరోవైపు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక్కదానికే 63 సీట్లు మరియు బీహార్ రాష్ట్రానికి 39 సీట్లు పెరుగుతాయి. ఈ విధంగా సీట్ల పంపిణీలో ఈ అసమానతలనే దక్షిణాది రాష్ట్రాలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. ప్రజాస్వామ్య దేశాల్లో ఎన్నికలకు, ప్రజా ప్రాతినిధ్యానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఎన్నికలు ప్రజాస్వామ్యానికి వెన్నుముక వంటివి, పాలనా సౌధానికి పునాది. నియోజకవర్గ పరిమాణం, సరిహద్దులు వంటి అంశాలు ఎన్నికల ఫలితాలను చెప్పుకోదగ్గ స్థాయిలోనే ప్రభావితం చేస్తాయి. కాబట్టి నియోజకవర్గాల ఏర్పాటు, పునర్విభజన శాస్త్రీయంగా, వాస్తవికంగా ఉండాలి. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా నియోజకవర్గాల పునర్విభజన అందరికీ ఆమోదయోగ్యమైన సూత్రాన్ని కనుగొనాలి. లేదంటే పార్లమెంట్లో రాష్ట్రాల ప్రయోజనాలకు విఘాతం ఏర్పడుతుంది. ప్రస్తుత పరిస్థితిలో అనుసరించదగిన అత్యుత్తమ పద్ధతి ఏమిటంటే ప్రస్తుతం ఒక్కో రాష్ట్రానికి ఉన్న సీట్ల నిష్పత్తికి అనుగుణంగా పెంపుదల చేయడం. దీనివల్ల ప్రజలకు ప్రాతినిధ్యం వహించేందుకు మొత్తం సీట్ల సంఖ్య పెంచడంతో పాటు రాష్ట్రాల మధ్య ప్రస్తుతం ఉన్న సీట్ల నిష్పత్తిని కాపాడుతున్నట్లవుతుంది. జనాభా పెరుగుదల ప్రకారం గాక ఇప్పుడున్న సీట్ల కేటాయింపు మేరకే ప్రతి రాష్ట్రం అదనంగా సీట్లను పొందుతుంది. డీలిమిటేషన్పై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, keep smiling. This is Bharat and signing off.